దేశవ్యాప్తంగా కరోనా కల్లోలం సృష్టించింది. చాలామంది అడ్వకేట్లు కోర్టుకు పోలేనటువంటి పరిస్థితి. లాక్డౌన్ పేరుతోటి ప్రాక్టీస్ లేక, క్లయింట్లు రాక, కోర్టుకు పోక అడ్వకేట్లు అందరూ కూడా చాలా బాధపడుతున్నటువంటి సమయంలో, ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఒక్క న్యాయవాదిగా నేను అమరజీవి గట్టు వామనరావు మరియు గట్టు నాగమణిల యొక్క హెల్ప్ తోటి మేము కొంతమంది నీడీ అండ్ జూనియర్ అడ్వకేట్లకు హెల్ప్ చేయాలనేటువంటి కోణంతో ఒక ఇరవై లక్షల రూపాయల విలువ కలిగినటువంటి ప్రొవిజన్స్, రైస్ అన్నీ అన్నింటినీ కూడా పంపిణీ చేయటం అనేది జరిగింది. ఎందుకు అనంటే దాని విలువ ఎంత, ఓ రెండు వేల రెండు వందల ఒక యూనిట్, ఓ రెండు వేల మంది పైగా మేము చిలుకు మేము పంచినాం. అయినా ఎందుకు అనంటే అవసరానికి ఆదుకునేటటువంటి ఒక వ్యక్తిత్వం అడ్వకేట్లకు ఉండాలి. ఆపద ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేసేటటువంటి గుణం ఉండాలనేటటువంటి కోణంలో అందరికీ కూడా చెప్పినాం, మీరు అందరూ కూడా హెల్ప్ చేయండి, అవసరం ఉన్నటువంటి నీడీ అండ్ జూనియర్ అడ్వకేట్లకు సాయం చేయమని అడిగినాం. ఎవరు కూడా స్పందించలేదు. కాబట్టి నేనే ఇనిషియేట్ తీసుకొని ఇరవై లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి ప్రొవిజన్స్ని మేము అందరికీ కూడా పంచడం జరిగింది. అప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ రామచంద్రరావు, తర్వాత ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇలా పిలిపించి వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ చేయించినాం. చాలామంది వేల మంది వచ్చారు. వాస్తవంగా ఫస్ట్ వంద మందికో రెండు వందల మందికో ఇద్దాం అనుకొని మేము ఒక చిన్న సర్కిల్ వాట్సాప్ గ్రూపులలో పెట్టినాం. అడ్వకేట్లు అయ్యి ఉండి ఈ చిన్న యూనిట్ ఎందుకు తీసుకుంటారు అనేటటువంటి ఒక ఆలోచనతో పెట్టినాం. అయినా ఒకే రోజు నాలుగు వందల యాభై మంది మెయిల్స్ చేసారు మాకు కిట్లు ఇవ్వండి. ఎంత బాధలలో ఉన్నారో చూడండి, ఎంత ఇబ్బందులలో చూడండి. అందుకని ఏంటంటే నా తోటి న్యాయవాదుల్ని ఆదుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో డబ్బులు ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. ఫస్ట్ ప్రాణాలు ఇంపార్టెంట్, నా న్యాయవాదులు ఇంపార్టెంట్ అనే ఒక కోణంలో మేము ప్రొవిజన్స్ పంపిణీ, వేల మందికి ప్రొవిజన్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేసినాం. మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. Thank you, నమస్కారం.